Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మైండ్ and హార్ట్ ఎనర్జీ ఏంటో చూద్దామండి. ఈ ప్రజెంట్ టైంలో మీ పర్సన్ మైండ్ అండ్ హార్ట్ ఎనర్జీలో మీ గురించి, మీ రిలేషన్ గురించి ఏం నడుస్తుంది? ఓకే, ఫస్ట్ మీ పర్సన్ మైండ్ ఎనర్జీ చూద్దాం ఏమొచ్చిందో. Four of Wands, Eight of Swords and Seven of Pentacles. Mind ఎనర్జీలో తను ప్లానింగ్లో ఉన్నారండి, ప్లాన్ చేస్తున్నారు. ఏం ప్లాన్ చేస్తున్నారంటే ఇక్కడ చూడండి, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సమ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవటానికి కారణం ఏంటి అంటే స్టక్ ఎనర్జీలో ఉండటం. అంతేకాకుండా మీ ప్రేమని యాక్సెప్ట్ చేయకపోవటం అండ్ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవటానికి కారణం తను సమ్ సిచ్యువేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడ యాక్షన్ తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను ఒకవే చేయాలని, మీ లైఫ్లోనికి తిరిగి రావాలని, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మీ పర్సన్ ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్ మీకు దూరం అయ్యి ఇట్లాగే స్టక్ ఎనర్జీలో ఉంటే డెఫినెట్గా తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోనికి రావటానికి ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ మీది హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది. ఓకే, అందరికీ వర్తిస్తుందండి. Okay, King of Cups, heart energy ఇది. Ten of Cups, the High Priestess. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్గా చూస్తున్నారు, ఒక చాలా ఇంటెలిజెంట్ పర్సన్గా చూస్తున్నారు. అండ్ మీరు మీ లైఫ్ని కానీ మీ సిచ్యువేషన్స్ని కానీ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అనేది బాగా చూస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ తన హార్ట్లో ఏమనుకుంటున్నారు అంటే తన ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. 100% ఈ రిలేషన్లో కంప్లీషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళకి తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీకు తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీలో వచ్చిన చేంజ్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఓకే, హార్ట్ ఎనర్జీ ఇది.